ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉద్యోగులకు భారీ షాక్ తగిలేలా కొత్త విధానంపై చర్చ మొదలైంది. ముఖ్యంగా అవినీతి నిరోధక శాఖ ఏసీబీ కేసులపై ఉద్యోగుల అరెస్టును నియంత్రించే స్పష్టమైన విధానం తీసుకురాబోతున్నామని రెవెన్యూ స్టాంపుల శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రకటించారండి. ఇక గుంటూరులో జరిగిన ఏపీ సబ్ రిజిస్టర్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశంలో మంత్రి సంచలన ప్రకటన చేశారు. ఆయన ప్రకారం అవినీతి కేసుల్లో ఉద్యోగులను అరెస్ట్ చేసే విధానాన్ని స్పష్టంగా నిర్దేశించేందుకు కొత్త విధానం తీసుకురాబోతున్నారు. ఏసీబీ కేసుల్లో ఉద్యోగుల అరెస్టుపై స్పష్టమైన మార్గదర్శకాలు ఉండాలని ప్రభుత్వం భావిస్తోంది. రిజిస్ట్రేషన్ శాఖలో అవినీతి నిర్మూలనకు కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సమావేశంలో మంత్రి మరో కీలకమైన ప్రకటన చేశారు. రిజిస్ట్రేషన్ శాఖ కోసం త్వరలోనే కొత్త భవనాలను నిర్మించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులను త్వరగా భర్తీ చేయాలని ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. విశేషంగా ఈ పోస్టులను సచివాలయ సిబ్బందితో భర్తీ చేసే అవకాశాన్ని కూడా పరిశీలిస్తున్నట్లు మంత్రి తెలిపారు. అలాగే ఇక ప్రభుత్వం తీసుకురాబోయే కొత్త విధానం వల్ల ఉద్యోగుల్లో భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. కొత్త నియమావళి ఏమిటి, ఇందులో ఉద్యోగులకు రక్షణ లేదా మరింత కఠిన చర్యలు ఉండేనా అనే అంశాలపై ఇంకా స్పష్టత రాలేదు. ముందు ఏసీబీ కేసులు నమోదైన వెంటనే ఉద్యోగులను అరెస్ట్ చేసే అవకాశం ఉండగా కొత్త విధానం ద్వారా ఈ ప్రక్రియలో మార్పులు చేయబోతున్నారు. అయితే ప్రభుత్వం ఈ విధానాన్ని ఉద్యోగులకు అనుకూలంగా చేయాలా లేక మరింత కఠినంగా అమలు చేయాలా అనే దానిపై ఇప్పుడే తేల్చలేమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ కొత్త విధానంపై ఉద్యోగ సంఘాలు నిరసన వ్యక్తం చేసే అవకాశం ఉంది. ఉద్యోగ హక్కులను పరిరక్షించాలనే కోణంలో ప్రభుత్వం స్పష్టమైన స్పష్టతనివ్వాలని వారు కోరుతున్నారు. ఉద్యోగుల అరెస్టులపై కొత్త విధానం ఎలా ఉండబోతుందో, ప్రభుత్వం ఏ మేరకు దీన్ని అమలు చేయబోతుందో వేచి చూడాల్సిందే.